మన ఇంట్లో సాధారణంగా ఉండే ఎండు ద్రాక్షలో ఎంతటి ఆరోగ్య రహస్యాలు దాగున్నాయో మీకు తెలుసా? రాత్రి ఒక గ్లాసు నీళ్ళలో ఆరు నుంచి ఎనిమిది ఎండు ద్రాక్షలు నానబెట్టాలి. మరుసటి రోజు ఉదయం ఆ నీళ్లు తాగి ఎండు ద్రాక్షలు తింటే శరీరానికి అద్భుతమైన లాభాలు కలుగుతాయి. అవేంటో తెలుసుకోండి. నెంబర్ వన్, రక్తహీనత తగ్గిస్తుంది. ఎండు ద్రాక్షలో ఐరన్ సమృద్ధిగా ఉండి హిమోగ్లోబిన్ ఏర్పడడానికి సహాయం చేస్తుంది. నెంబర్ టూ, జీర్ణక్రియను మెరుగుపరుస్తుంది. ఫైబర్ వల్ల మలబద్ధకం తగ్గిస్తుంది. నెంబర్ త్రీ, గుండె ఆరోగ్యానికి ఉపయోగకరం. చెడు కొలెస్ట్రాల్ తగ్గిస్తుంది. గుండె జబ్బులు రావు. నెంబర్ ఫోర్, చర్మం కాంతివంతంగా మారుతుంది. యాంటీ ఆక్సిడెంట్స్ వల్ల చర్మంపై ముడతలు తగ్గుతాయి. నెంబర్ ఫైవ్, ఎముకలు బలంగా ఏర్పడతాయి. కాల్షియం, బోరాన్ వంటి విటమిన్లు లభిస్తాయి. రోజు ఉదయం ఐదు నుంచి ఆరు నానబెట్టిన ఎండు ద్రాక్షలు తింటే ఆరోగ్యంగా, ఉత్సాహంగా ఉంటారు. మీ డైలీ డైట్లో తప్పక చేర్చుకోండి. మీకు ఈ వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.